సేమ సెంటర్లో పార్కింగ్. కార్ పార్కింగ్ ఇక్కడ బైకులు పేదవాళ్ళంటే వీళ్ళు కలుసు, అందుకే చాలా కిందకి. vizianagaram వస్తాం. వాడికి అసలు ప్రయాణం అప్పటికప్పుడు అంటే ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాం, ఒప్పించాం.
అన్న ఏవేవో చెప్తాడు, అవన్నీ సొల్లు, ఏ వినకండి. పెద్దలు ఎర్రగుండా అనేసి ఇంకా వీడియో ఎలా తీస్తాడు
అదే
అన్న. అన్న లోపల ఆగు, లోపల లోపలికి షార్ట్.
గ్లాస్ అన్న అన్న
కూర్చో, నువ్వు చెప్తా.
ఫైనల్లీ ఫైనల్లీ మన రోషన్ భయ్య కారు తీసుకొచ్చాడు తన కారుని. ఈ సింహాచలం ఇప్పటికిప్పుడు మనోడు ప్లాన్, మనోడు. చెప్పుకోరా ఏనా
చెప్పను.
ఇప్పుడు వ్లాగ్ అదిగో భయ్, చార్జర్ లేదు భయ్, మర్చిపోయినా.
నువ్వు
అరే సోల్లో మొత్తానికైతే ఈడేవాడ్రా మధ్యలోనే.
నువ్వు
హలో తుమ్ము దోలే
నేనే తెచ్చి తీసుకో, అదే వైజాగ్ నేను చెప్
ఈడు చెత్త నా కొడుకు ఈడు.
అన్న పూరా తమిళ పేసిన,
Telugu, pure Telugu boy.
ఈ తమిళ ఫుల్లునా పేసిన
క్లోజప్ లో రాగు, నాకే కొద్దిగా భయంగా ఉంది. లాంగ్ షర్ట్ పెట్టుకో.
Long shot Telugu.
long షాటా రైట్ వచ్చేస్తా.
వచ్చేస్తానులే. నువ్వు స్నానం చేయలేదు, ఎలా టెంపుల్కి ఎలా వస్తున్నావు అది చెప్పు.
అది కూడా అది కూడా ఉండాలి వీడియోలో.
ఇప్పుడు ఇప్పుడు
స్నానం నేను చెయ్యాలి గురు. అన్న పండు అన్న చూడు చూడు ఈ పండు చూడండి.
పండ్లకి పండు చూడండి.
పండు పండు ముగ్గురు ముగ్గు పండు
ఏ ఇది ఇంట్రో ఇవ్వండి.
సార్కి ఇంట్రో చిరుత మాయ్ బాలాజీ ఏ రోషన్ జీ.
ముగ్గు పండు
దొరుకుతావు ఎందుకు ఇలాగ అర్థం కాలే.
లాగ్ లాగ్ పెడతారు చూడు, డ్యాన్స్ చేస్తాడు
అలాగా రాజు మెల్లగా దిగి అలా.
ఈడు ఈడు
నేను పో చెత్త అంతా రికార్డింగ్ అన్న, ఏం పర్లేదు.
పర్లేదు, ఏం పర్లేదు. అది కూడా సంక్రాంతి వీడియోలు కూడా మమ్మల్ని ఎడిటింగ్ లో తీసి తగ్గాడు.
ఫస్ట్ లో డ్యాన్స్ లోనే
ఇంతలో కూడా ఎడిటింగ్ లో
కష్టం మరి ఈ రోడ్.
బాగుంది కదా ఈ వీడియో మాత్రం స్లో మోషన్లో పెట్టరా.
ఏంటి డ్యాన్స్ సీన్ అన్నది ఇలాగ గింతినప్పుడు తీసాను కదా
ఈ మురళీది
దీన్ని నన్ను లేపేశారు, ఎక్కడ లేపేశారు ఏటో ఏమీ తెలియని మీ అమాయకి మీ
మురళీ
ఈడు మీ మీమ్స్ ఏమీ తెలియని మీ అట.
అన్న. ఈ వీడియో ఎప్పుడే చూడు, నీకు పెళ్ళి అయిపోయినా అన్న, పిల్లలు పుట్టిన ఈ వీడియో
చూడు ఎంత చూడు ఎంత నాలుగు
అయితే ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తావు,
యాద్రోకో యాద్రోకో
పూలు ఇంగ్లాండ్
ఖచ్చితంగా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
ఖచ్చితంగా చేస్తావు, పబ్లిక్లో పెడతావు,
ఏంటి బట్టలు మనం
పబ్లిక్ అన్న,
మ్యాచ్ వేయడానికి
పబ్లిక్లోనే పెడతావు.
పబ్లిక్ వీడియో.
ఇంకేంటి ఉన్నాయి సొల్లు ఉన్నాయి మార్చి ఒక్క తెచ్చాను నేను.
ఏమి తేలదు వీడు. మరి
ఇంకా ఏ స్ట్రీమ్?
వాసు ఇంట్రో అండి ఇప్పుడు,
సివిల్ అంట,
సివిలా?
Civil
interview by Roshan.
K A college?
civil engineer
రఘువా?
GMR
viva Harsha.
GMR why విజయనగరమేనా?
GMR I
ఈ అబ్బాయి గురించి
Rajam Rajam
రాజామా?
వెళ్ళాం కదా రాజం
మేమంతా రాజా
రాజం రాజం
అన్న ఒక్కొక్కరు ఫస్ట్ ఇంట్రో అన్న.
సమ్ షెడ్ గాయ్స్. నీ నీ resume details
వాలీబాల్ ప్లేయర్ అంట. ఏంటి position ఏంటి చెప్పండి.
అది four four counter
count
Plus plus minus plus
plus
Plus plus
okay super nice. వేరే ఏం గేమ్స్ ఉన్నాయి? స్టేటా, డిస్ట్రిక్టా, నేషనల్సా?
state state state
State level player.
state level player under training by R N S.
Okay, ఇంకా ఏముంది? Play play బాయా లేదా?
Play boy కాదు, ఓన్లీ గుడ్ గుడ్ బాయ్.
ప్లే బాయ్ కాదా? నువ్వు ఫ్రెండా చెప్పు, నువ్వు ఫ్రెండా లేదా చెప్పు, నేను చెప్తా ప్లే బాయా కాదా అని.
friend friend friend
ఫ్రెండేనా? అయితే ప్లే బాయ్.
ఏడు చూడు అలాగంటాడు.
చూడు నా ఫ్రెండ్ అయితే వీళ్ళందరూ ప్లే బాయ్స్ ఏనట.
ఏ ఇదిగో నువ్వు నువ్వు ఇదన్నీ అప్లోడ్ చేయకు నువ్వు.
మూడు టెంపుల్ మూడు
మా నాన్న అందరికీ తెలియజేయండి ఏమనగా రోషన్ చేయండి. ఓ తమిళ అబ్బాయి ఓవర్ స్పీడు నా
ఏ తమిళ్, నేను తమిళ్ కాదే, ఎవరు చెప్పారు తమిళ్ అని?
తెలుగు.
పక్కా తెలుగు కన్వర్టెడ్ బై తమిళ్.
ఏ నాకు తమిళ్ కన్వర్టెడ్ బై తమిళ.
ఈ వీడియో ఏ
ఏ దేవుడి దగ్గర వెళ్తున్నాము, అలా ఏం చెప్పండి.
ఏం కాదు, దేవు అంతా దేవుడి దయ.
ఓకే,
నాకు బోల్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, అర్థమైందా మీకు?
నీ నీ ఎక్స్పీరియన్స్ రీక్రియేట్ చేయకు.
అర్థం చేసుకో. Ten year four wheeler four wheeler experience పనికి రాదా?
ఎంత ఎక్స్పీరియన్స్ అయినా ఇంత స్పీడ్ పనికిరాదు, స్పీడ్ వద్దు,
ఎందుకు రాదు పనికి? పనికి వస్తుంది, అన్ని పనికి వస్తుంది.
పనికి రాదు. ఎప్పుడైనా ఈ జూనియర్ ఎన్టీఆర్ అన్న చెప్పింది మనం ఫాలో అవ్వాలి.
లేదు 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 ఎప్పుడు ఎప్పుడు పని ఎప్పుడు పనికి రాదు తెలుసా?
ఇంటికి జాగ్రత్తగా రమ్మని అన్న చెప్పాడు.
ఇటు కుక్కలు అది అన్ని ఏమైనా వస్తే పనికి రాదే.
అన్న చెప్తున్నాడు.
లేదు అంటే సబ్ రోడ్లు బొక్కల మధ్యలో దూరుతారు కదా, మనం జాగ్రత్తగా
రా
ఏం కాదు ఏం కాదు,
వెళ్ళి తీరాలి.
హైవే కదా ఇది.
గో గో ఫాస్ట్ నో అన్నది.
గో
ఈ వీడియో ఫుల్ స్లో మోషన్. మన కదా ఇది రాజశేఖర్ సినిమా లాగా వచ్చి తెంగేద్దాం చూడాలి.
సరే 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 వెళ్ళిపోతారు.
అదండి సింహాచలంకి అయితే బయలుదేరిపోయాం. ఇదే ఫస్ట్ టైం. ఆయన అయితే ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళారంట, ఈయన ఎప్పుడు పడితే అప్పుడు ఆటో వెళ్ళిపోతారు.
Second time
ఈయన ఈయన సెకండ్ టైం అంట. రోషన్
మీరు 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 ఎప్పుడు వెళ్ళారు? నాకైతే ఫస్ట్ టైం.
నాది సెకండ్ టైం, మీది ఫస్ట్ టైమా?
సెకండా? ఎప్పుడు ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు వెళ్ళారు? నాది ఫస్ట్ టైం.
ఫుల్ కలరింగ్ పేసిన, ఇక అబ్బాయిలు పేసిన, అనవసరం పేసిన.
రావడం లేట్.
ఏదో ఇటు నుంచి వచ్చే వెహికల్ రోడ్డు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
దశమ భాగాలు తీసుకుంటారు చెప్తే వాళ్ళు
ఈ గవర్నమెంట్లో ఏదైనా అవుతుందంటే ఎక్కడ పడితే అక్కడ రోడ్లు కన్స్ట్రక్షన్లు అవి జరుగుతాయి. ఇది వన్ వే కాస్త టూ వే అయిపోయింది అనమాట. ఎదురుగా బస్సులు మీరు చూడొచ్చు అక్కడ. నేనే
అప్లోడ్ కూడా చేసే ఇప్పుడే, లేకపోతే అప్లోడ్ చేయడానికి కూడా ఆపదు.
నేను ఎప్పుడూ హెవీ స్పీడ్ని ఎంకరేజ్ చేయను, కాకపోతే ఇక్కడ ఎవరు నా మాట వినట్లేదు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బళ్ళు తీస్తున్నారు. Mummy daddy
bye bye
bye bye. ఇంకా ముగ్గురు ఉన్నారులే, కొడుకులు ముగ్గురు ఉన్నారు, ఇంకా నలుగురు కూతుర్లు అలాగే ఉన్నారు.
Setu. అది
ఆ కటింగ్ ఉండాలి. లారీ దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి గుర్తున్నట్టు ఉండాలి, కానీ
స్పీడ్ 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 క్యాప్చర్ చేయి.
నేను నేను చాలా నాకు ఒక పేరు ఉంది, నేను చాలా సేఫ్ డ్రైవర్ అన్నమాట.
ఈ మధ్యలో వెళ్ళిపోవాలి. లేదు బ్రో చెప్పింది డివైడర్ ఇలా ఉంటుందా?
Best driver,
divider దగ్గరికి వెళ్ళినట్టు ఉంటది.
సేఫెస్ట్ కాదు, సేఫెస్ట్ అని చెప్పను, సేఫ్ డ్రైవర్ అన్నమాట.
అదో
number one తేట hook
చూడు ఎలా చేస్తారు చూడు.
on driving mode, very over speed. N T R అన్న
ఎన్టీఆర్ లైక్ ఉండాలి.
జాగ్రత్తగా వెళ్ళండి, మీకోసం మీ ఫ్యామిలీ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది.
అసలు ఏ రైట్ ఉందని మీకు రాజు మీద ఏడుస్తారు భయ్య మీద. అప్పుడు రాజన్ భయ్య మీద ఏడుస్తే నేనేం చేయలేదు, జస్ట్ అలా క్లచ్ మోసే మీ
అన్నయ్య ఆయన ఏం చెప్తున్నారు తెలుసా నాతో మాట్లాడు.
సిగ్నల్ ఇటువైపు ఇచ్చి
మీకు ఎల్ల ఎల్లబోట్లు ఇవ్వాలరా, ఎల్లబోట్లు. రోజుకి లక్ష మంది వరకు దర్శిస్తారంట ఈ టెంపుల్ని. చాలా ఫేమస్.
ఈరోజు సాటర్డే అన్నమాట.
రీసెంట్ గా సాటర్డే మళ్ళీ విరాట్ కోహ్లీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది.
బయట బయటే బయట
డైరెక్ట్ స్ట్రైట్ కదా, గేట్ గేట్ ఉంది కదా,
దుమ్ము ధూళి సింహాచలం గేట్ వన్.
గేట్ అన్ని ఓపెన్ ఉంటుంది. అక్కడ
గేట్ ఉంది కదా.
ఏ బాబాయ్
టోల్ ఏదో ఉంటుంది, టోల్ అంటే ఏం కాదు, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ చెప్పాలి అంతే.
ఆ టెంపుల్ మొత్తం ఇలాగ ఆర్చులతో ఇలా మంచిగా ఉంటుంది.
ఏంటి ఏంటి
షెడ్
ఇక్కడ పే చేయాలి.
ఇటు ఎంత ఎంత
ఇక్కడ టెన్ ట్వంటీ అంత ట్వంటీ రూపీస్
టెన్ పే చేయాలి ఇక్కడ.
టెన్ చాలా
కారుకు ట్వంటీ అనుకుంటా ఉందిలే, ఇస్తానులే.
కార్కి ట్వంటీ రూపీస్ పే చేయాలి. ఇక టోల్ గేట్ లాంటిది ఉండదు. కాకపోతే ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయిని చూడొచ్చు ఇక్కడ సర్కిల్లో.
ఎంత బ్రో?
థర్టీ థర్టీ అంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా.
టెన్ ట్వంటీ అన్నారు, రెండు కరెక్ట్ తీసుకోండి.
మన రోషన్ అయితే ఒక వంద రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఆయన చేంజ్ ఒక డెబ్బై రూపాయలు ఆయనకి ముట్ట చెప్పడం జరిగింది.
ఏం పర్లేదు ఏం పర్లేదు, వీడియో అమ్మ మీరు వస్తాను వచ్చారు ఆల్రెడీ.
మీరు వస్తారు.
పర్లేదు. Rock network Suriya subscribe అండి.
జస్ట్ ఫర్ వీడియో
స్ట్రైటా స్ట్రైటా స్ట్రైటా?
భయపడిపోయారు అది స్ట్రైట్.
భయపడిపోయా.
ఇదిగో కొండ చూసుకో.
చాలా ఎన్ని రోజులు తర్వాత కొండ రోడ్డు, చాలా రోజుల తర్వాత.
కొండ రోడ్డు చాలా
తిరు తిరుపతి ఎక్కదా సరైన ఎగ్జైట్మెంట్.
తిరుపతి, అరకు, మీరా ఎక్కడికి కదలరు.
అరకు
ఇలా సొలు తేపండి. ఇప్పుడు అరుణాచలం అన్నాను ఎవడైనా
ఎన్నిసారి ఈ బ్రహ్మాండంగా కారు ఉంది
సడన్ గా వచ్చి అంతే ఎలాగ వెళ్ళిపోతాం గురు.
సుందర ఎలా రోడ్డు ఉంది.
మురళి.
ఇదే వచ్చి
ఒక దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ తర్వాత కొండ ఎక్కుతున్నా. Three years.
five thirty eight five forty
Five thirty five అయింది. ఇక్కడ
five thirty ఇక్కడ రైట్ రైట్ కింద దించేసి కారు పార్క్
దిగడం దిగడం కూడా జరిగిందా?
కార్ పార్కింగ్ రోడ్డా?
పెట్టుకోవచ్చా ఇక్కడే? లేకపోతే చెప్పు చెప్పు నిజం చెప్పు, పెడదామా?
ఇక్కడ పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు, మన ఇష్టమే, పెట్టుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు, పెట్టే పెట్టేసే ఇక్కడ పెట్టేసి ఎందుకులే
ఈ కార్ ఆ కార్ అలా కారుకి అక్కడే పెట్టుకుంటా ఇక్కడ. ఓకే.
వద్దులే, ఇక్కడ గ్యాప్ ఉంది ఆ మధ్యలో ఎట్టమంతండి ఈ గేమ్ లాగా.
కార్ ఇక్కడ పెట్టేసి
ఆ మధ్యలో
ఆగా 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 వెయిట్.
వెళ్ళిపోతాం.
ఆ మధ్యలో పెట్టాలండి.
సరే, నువ్వు ఒక పాటతో అయితే ఫుల్ వైరల్ అయినావు.
కట్టిక వాళ్ళ కథలు ముగియ కంటి కొసల అగ్నులెగయ కండ కండగ ఒళ్ళు నరక కసి కసిగా గొంతు కొరక మృత్యు వచ్చి కేకలిడగ ప్రళయనాదం జగతి వినగ చుక్క చుక్కగా నెత్తురోడ దిక్కులన్నీ నక్కి చూడ చిత్రహింస చేయుచుండ శత్రువులే మాసిపోవగా.
సింహాచలం బాగుంది కదా ప్లేస్. ఇది బస్సు, మహిళల బస్సు అంటే మహిళల బస్సు లాగే ఉంది. టవల్ కోసం అంత దూరం వెళ్తున్నాం, ఇక్కడ ఎక్కడ తీసుకుంటే సరిపోద్దేమో. ఈయన్ని ఫాలో అవుతున్నాం మనం. సూపర్ కదా టెంపుల్ సింహాచలం. ఏదైనా ఎక్కువ మా చుట్టుపక్కల ఊర్లు ఏవైతే ఉన్నాయో రా శ్రీకాకుళం, vizag, vizianagaram నుంచి విపరీతమైన క్రౌడ్ అయితే వస్తారు ఇక్కడ. రోజుకి లక్ష మంది వరకు దర్శిస్తారంట. ఫుల్ రెవెన్యూ ఇంకా స్టేట్ గవర్నమెంట్. టవల్ కోసం వెళ్తున్నట్టు లేదు.
నూట ఇరవై, రెండు వందల యాభై అంతే అండి.
అంత ఎక్కువ కాదు.
ఇప్పుడు ఎంత అయింది చూడు, దీని రేట్ ఎంత?
నేను కొత్త పెళ్లి కొడుకు కూడా ఇలా రెడీ అయ్యి ఉంటారు. సింహాచలం టెంపుల్కి వస్తే సాంప్రదాయ దుస్తుల్లో వేద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ పర్చేజ్ చేయడం జరిగింది. స్నానం చేసుకొని ముగిద్దాం.
ఇది కూడా వచ్చారు.
పెట్టుకుందాం.
சும்மா போடாத.
పెట్టుకోండి.
தெரியணுன்ட்டு வாய்ஸ்மெயில் தெரியணுன்ட்டு சேனுங்க வாய்ஸ்மெயில் போட்டுட்டு எல்லாருக்குமே தெரியுது தான் இருக்கு.
విత్ పెళ్లి కొడుకు
విత్ విత్ బ్రైడ్. మరి అటు పిక్కలు తీసుకుంటాం మరలే గోపురం.
అది తీసుకెళ్ళి
ఇది వాసు అండి, ఇది నాయుడు, ఇది ఈయన, ఇది నేనండి, ఇది మీరండి, ఇది ఈయనండి. సూపర్ సెమ్మ సెమ్మ కదా అండి. దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్ జరిగింది ఆ దేవుడు ఆశీస్సులతో.
ఈసారి కానీ ఇంకా మాత్రం
ఆ ఆ ఎండుండి నడిపించాడా?
ఈఓ గారు ఈ ఈఓ గారు
T T D E O with V with E O
with E O with E O.
వెళ్ళండి వెళ్ళండి, ఇటువైపు ఇటు కుడివైపు సెంటర్కి వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి.
బాగుందా? మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నేను ఇదే ఫస్ట్ టైం వేయడం. ఈవెన్ తిరుపతి వెళ్ళినప్పుడు కూడా నేను ఈ రేంజ్లో రెడీ అవ్వలేదు. ఎందుకో దీనికి ఎందుకో రెడీ అవ్వాలనిపించింది. నా బెస్ట్ ఫ్రెండ్ నాయ నాయుడుతో, ఈయన మిస్టర్ వాసుదేవ్ లేటెస్ట్గా పరిచయం అయ్యాడు.
స్టార్టింగ్ నుండి శ్రీ సింహాచల వరాలక్ష్మి నరసింహాయ నమః.
ఈయన మంచి మంచి వ్యక్తి, ఇప్పుడే ఫోజే. ఈయన రోషన్ అని చెప్పేసి తమిళనాడుకు చెందిన వ్యక్తి, చాలా మంచోడు, సూపర్ సెమ్మ సెమ్మ కదా. మురళి, పవర్ మురళి అని. ఈ ఈ టెంపుల్ హిస్టరీ మురళి గారు చెప్తారు.
వచ్చినప్పుడు ఇక్కడ సురేష్ గారికి పెళ్లి అయిపోతుంది నాకు తెలిసి, అయిపోతుంది.
మురళి గారు చెప్పండి. ఈ టెంపుల్ హిస్టరీ నా నాయుడు గారు
Next time
జూ
చెప్తారు, చెప్పండి.
next time next time నేను వచ్చిన
జూజులా కదా
వాసు గారు టెంపుల్ హిస్టరీ
మనకు తెలియదండి.
నెక్స్ట్ టైం నేను వచ్చిన లోపల మీకు మ్యారేజ్ అయిపోతుంది కదా.
Temple history తెలియదు బ్రో.
జూజులు మీదుగా చదివా కదా, నువ్వే చదివా కదా సన్న జాజులు అన్ని.
ఇంత మంచిగా మాట్లాడతారు, టెంపుల్ హిస్టరీ ఈయనకి తెలిసి ఉంటుంది. Temple history
నేను ఈ రోజే టెంపుల్కి
ఎంఎస్ ఇక్కడ తీసుకుంటా,
ఇక్కడే వాళ్ళు
వస్తున్నాను, నీ మీరు చెప్పాలి
ఎంఎస్
తీసుకో, నువ్వు అక్కడ
నాకు టెంపుల్ హిస్టరీ.
ఇలా నించుంది,
తీసుకొని పెట్టరా, అక్కడే పెట్టి నువ్వు అలాగే
temple history okay.
ఇలా ఇలా నించొని సింగిల్ పెట్టినా
సేమ్ పొజిషన్ పెట్టరా.
Even night also.
ముందర పెడదాం.
అదే మామూలుగా అంటే ఫ్రీగా అంటారా, ఎందుకు రే అన్ని
మీరు ఇప్పుడు
చాలా
మీరు ఏమైనా హిస్టరీ చెప్పగలరు.
అంటే చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అయితే ఈ రోజు దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా వద్దులే రాదు, ఇంకా ఒక్కసారే వస్తుంది.
ఏమన్నా
అయిపోయింది.
ఫోటో నీ ఫోటో నీ ఫోటో అయితే పంపించు, నీ ఏం చేసినా పర్లే.
నేను నేను చెప్తాను, నేను నేను చెప్తాను. వాసు వాసు గారు ఈరోజు దర్శనం అయితే చాలా చక్కగా అయింది. మెయిన్ సింహాచలం టెంపుల్కి వెళ్దామని ఫస్ట్ ప్లాన్ అయిపోయింది. ఈయన ఈయన ఆ చెప్తాను, ఈయన పట్టుబట్టి మరీ ఈరోజు వద్దనుకుంటే రేపు అనుకుంటే ఈయన పట్టుబట్టి ఈరోజు రావాల్సిందే, నేను ఫిక్స్ అయిపోయాను, మెంటల్గా ఫిక్స్ అయిపోయాను చెప్పేసి ఈయన బాగా ఫోర్స్ చేశారు. ఫోర్స్ చేసినందుకు హండ్రెడ్కి
మంచిగా
మన భయ్య మన భయ్య స్నానం కూడా చేయకుండా ఇక్కడ
థౌజండ్ పర్సెంటేజ్ ఫుల్ హ్యాపీ.
అందుకే
వచ్చి స్నానం చేసుకొని అంత కష్టపడి
ఎస్ ఎస్
పంచి
అంతే కదా.
కరెక్టే.
అవుట్ఫిట్ కొనుక్కొని
అవుట్ఫిట్.
అవుట్ఫిట్ కొత్తది కొనుక్కొని మీరు చూడొచ్చు ఎంత పెళ్లి కొడుకులాగా భలే తయారయ్యారని. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను వచ్చిన లోపల మ్యారేజ్ అయిపోతుంది.
అందుకే ఏ రోజు పని ఆ రోజు చేసుకోవాలి, రేపటికి వాయిదా వేయకూడదు.
వీళ్ళిద్దరికి మీద కూడా నమ్మకం లేదు, వీళ్ళిద్దరు కూడా చేసుకుంటారు.
భయ్యా స్పీడ్కి వట్టకాయలు వణికింగ్స్ బట్ట వచ్చిన తర్వాత speed రావడం స్పీడ్కి రావడం వర్త్ అనిపించింది.
Temple temple temple
ఎందుకంటే వెంటనే దర్శనం అయిపోయింది. లేదంటే సెవెన్ ఓ క్లాక్ ఏడు గంటలకు క్లోజ్ చేస్తారు. పర్లేదు, మిగతాదంతా వాసు లడ్డూలు క్యారీ చేస్తాడు.
your your reviews.
Vasu చెప్పండి.
ఏంటి మీ మీది ఎలా ఉంది?
లడ్డు లడ్డు తీసుకోండి ఫస్ట్ తమ్ముడుతో.
లడ్డూలు నా చేత మోపిస్తున్నారు.
నా లడ్డులు మొత్తం ఈయనే.
లడ్డూలు బిజినెస్ అంతా వాస్తే.
దర్శనం అని చెప్పి దర్శనం అని చెప్పి ఇంట్లో లడ్డూలు మోపిస్తున్నారు.
లడ్డూలు మోయించారు సింహాచలం దయ వల్ల.
అంతా లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల
ఎలాగుంది చెప్పు, నీ
నాకైతే చాలా బాగా అనిపించింది.
హ్యాపీ అనిపించింది.
ఎలాగిచ్చారు వీళ్ళు ఆఫర్లు ఇస్తారు కదా.
చెప్పు, మాకు చెప్పండి గురు, చెప్పండి ఎలాగైంది చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
నేను ఇప్పటికీ చాలా సార్లు వచ్చాను, ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫ్రెండ్స్తో వచ్చాను, చాలా బాగుంది. అదే అండి, ఫ్రెండ్స్తో రండి, ఫ్యామిలీతో బాగుంటది, ఫ్రెండ్స్తో ఇంకా బాగుంటది.
ఈయన మనతో వచ్చినందుకు ఈయనకి
అదనమాట. రోషన్ లాంటి ఫ్రెండ్ని అలాంటి ఇంకా ఇంకా మంచి ఇంకా మంచి మంచి జరుగుద్ది అనమాట.
ఉంటే ఇంకా మంచిగా
ఇంకా మంచిగా ఇంకా టెంపుల్ దర్శనం చేసుకోవడానికి కానీ, బయట ఎక్కడికైనా తిరగడానికి కానీ, సినిమాకి వెళ్తాం.
రోషన్ గారి గుర్తుగా ఈ ఫోటో నేను కడిగించుకోవడానికి మెయిన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే రోషన్ రోషన్ ఉన్నాడని కేవలం ఆయన ఆయన ఉన్నారనే ఉద్దేశంతోనే వంద రూపాయలు ఇచ్చి ఫోటో తీసుకున్నా.
అది సెకండరీ. రోషన్ రోషన్ ఉన్నాడు అందుకనే.
ఇది లైఫ్ లాంగ్ ఆయన గుర్తుగా నేనైతే మా ఇంట్లో పెట్టుకుంటా.
నేను మాత్రం దాంట్లో బాగాలేదు కదా,
నువ్వు మాట్లాడు.
యాక్చువల్లీ ఇది చాలా అన్ఎక్స్పె అన్ఎక్స్పెక్టెడ్, యాక్చువల్ ప్లానింగ్లో లేదు,
అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్ లో లేదా?
అంటే రాకూడదు అనుకున్నాము యాక్చువల్గా, కానీ రోషన్ ఫోర్స్ చేశాడు, లేదు ఈరోజు పక్కా వెళ్ళాలి అని. సో వచ్చాం, చాలా ఎంజాయ్ చేసాం, మంచిగా అయిపోయింది దర్శనం, హ్యాపీ అందరికి.
మొత్తానికి విఐపి దర్శనం అయింది మాకు.
మొత్తానికి
రియల్గా చెప్పాలంటే
ఎస్, మీనా బజార్
లేదులే అన్న,
ఏం లేకపోయినా
కావాలి. చిన్నకోటలో ఇక్కడ తేకండి, బాగా మారం చేస్తుంది కొని మరి. చిన్నపిల్లలతో అసలు
ఉండిపోతే వదిలేస్తారులే బ్రదర్.
బ్రో బ్రో బ్రో
వద్దులే వద్దులే.
దానికి ఇబ్బంది లేదు.
ఇది కూడా అలాగే చేస్తున్నావా? ఇది పంపించండి రా బయటికి, అసలు నచ్చలేదు బ్రో.
పర్లేదు.
స్లో స్లోగా
ఇంజక్షన్
చేయి తీసేద్దామా?
ఫైనల్ వచ్చాము అన్ను రా వెళ్ళు, తెలగని తొమ్మిది గంటల సినిమాకి వెళ్ళాల్సిందే.
మీరు తొందరగా వచ్చింటే అప్పుడు బాగుండు.
వెళ్దాం. రే రే లడ్డు లేకపోతే
లడ్డు మ్యాన్ ఏడి మనోడేడి
Laddu man, completely completely laddu man Vasudev
చెప్పు లడ్డు.
అన్నీ ఆ స్విచ్ నొక్కాలి, అప్పుడే ఇది ఓపెన్ అవుతుంది.
అన్న. ఈయన రోషన్ జీ మొత్తం ఈయనే కార్ తీసుకొచ్చారు, కార్ డ్రైవింగ్ అంతా ఈయనే. నూట అరవై నూట డెబ్బై నాయన తీసుకున్నాం. ఏటన్నా ఏ తేడా కొడుతుంది.
బాగానే ఉన్నా బాగానే ఉన్నా సరిపోయింది.
ఓకే బాగానే ఉన్నాం, ఓకేలే బాగానే ఉన్నాం అంటారు. రోషన్ గారు రోషన్ గారితో టీంతో రావడం హ్యాపీగా ఉంది. ఈరోజు అయితే అసలు నా లైఫ్లో మర్చిపోలేను, అంత మంచి దర్శనం అయింది ఈరోజు. సింహాచలం మళ్ళీ ఇలా వస్తామో లేదో తెలీదు. రోషన్ ఫేర్వెల్ లాంటిది, ఈయన vizianagaram దాటి ఇప్పుడు వెళ్ళిపోతారు, ఇంకా సెండ్ ఆఫ్ అయ్యేది. నెక్స్ట్ తిరుపతి వెళ్ళిపోతారంట. Last memory is the best memory ever. Love you so much guys. ఉండం అయిపోలేదు మామ, ఇంకా చాలా ఉంది, మళ్ళీ కలుద్దాం.
గరుడ గమన జంగ.
బాగా వస్తుంది అది.
ఏ అది నాకు ఒక ఫోటో కావాలి అది.
ఫోటో రాదు, వీడియో వస్తుంది.
చెప్పింది విను.
ఏ ఆడు కుర్రాడు వదిలే, ఆడు ఇంకా జాబుకి వెళ్ళట్లే, కుర్రాడు వదిలే.
సరే ఓకే, నేను నేను నార్మల్
ఆ కుర్రోడు అది రాడా?
నువ్వు నువ్వు
చెప్పు చెప్పు ఓకే
జాబ్ అదే.
మురళి, నువ్వు మురళి ఈడు.
సరే విను, చెప్పింది విను. డబ్బులు మనకి విషయం కాదు, కానీ నువ్వు హోటల్ చూసి తీసుకెళ్ళకు, ఫుడ్ చూసి తీసుకెళ్ళు, అది మ్యాటర్.
ఫుడ్ ఎంత బాగుంటుందో నేను చూసుకుంటా, అది నేను చూసుకుంటా, అది నాది, అది నా పైన.
అదే అంటాను అంటే ఓకే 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 హోటల్లో
ఓకేనా? ఫుడ్ నువ్వు ఖచ్చితంగా ఇంత ఇంత నేను ఫుడ్ తినలేదు బ్రో అని చెప్తావు. అది
ఐనాక్స్ లో టెన్ ఫార్టీ లాస్ట్ షో.
ఏ ఏ మూవీ రాది?
లాస్ట్ షోనా
ఏ అనగనగా రాజు గారు ఓకేనా?
Okay okay done.
Chiranjeevi అనగనగా రాజు ఓకేనా?
Okay okay
అనగనగా ఓకే.
ఏ ఇప్పుడు టికెట్ బుక్ చేయకో, గాలిగానే ఉందిగా, గాలిగానే ఉందిగా.
ఇప్పుడు చేయలేదు, అక్కడ తీసుకోవచ్చు, ఖాళీగా ఉంది, చాలా ఖాళీగా ఉంది, అక్కడే తీసుకుంటాం.
ఎక్కడ ఐనాక్స్లా?
హాఫ్ అయినా లైట్
ఐనాక్స్ మంచిగా అయిపోయింది కాబట్టి మంచిగా వెళ్దాం.
ఓకే.
ప్రభాస్ డైలీ ఎక్కడ ఓడుతున్నాను అనుకుంటాను, బండి కొంచెం మెల్లగా.
Too speed అమ్మా,
వన్ ట్వంటీ జస్ట్.
చూడు స్పీడ్ బ్రేకర్ ఉంటుంది ఆడ,
స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. నాకు భయంకరంగా ఉంది ఇది.
నేను నేను తీసాను చూడు, నేను యాక్సిలేటర్ అక్కడే తీసాను, అది ఇక్కడ దాకా వచ్చేస్తుంది, నేను ఏం చేయను చెప్పు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, పోనీ పోనీ అన్న. వన్ సిక్స్టీ అన్న స్పీడ్ బ్రేకర్లే
మరి ఏమాత్రం కవర్ చేయాలి
ఓకే ఓకే.
అన్న, వన్ సిక్స్టీలో పోన్నా.
ఈ స్కూటీ తీసిన మైలు ఎవరైతే ఉన్నారో రైట్కి వస్తుందో తెలియదు, లెఫ్ట్కి వస్తుందో తెలియదు. దీనికి ఎవడ స్కూటీ ఇచ్చాడో ముందు ఆడిని దన్నాలి ముందు. రైట్ వేసి లెఫ్ట్ దెంగేస్తుంది, ఇప్పుడు తెలియనట్టు స్పీడ్ దెంగేస్తుంది. ఏ లారీ కిందకి దెంగేస్తుంది అనేది భయం దిగుతుంది మనకి. ఇలాగా లేడీస్తో చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, బట్ ఏం చేస్తాం, డ్రైవింగ్ అలా ఉంది మరి. టూ మచ్ స్పీడ్ అసలు.
ఓకే నువ్వు రెండు వందలు
రే రే స్లో స్లో గురు, స్లో సో స్లో మాడితే ఇంక వచ్చిన డ్రైవింగ్ నీకు ఎర్రవే పచ్చవే అన్ని లైట్లు వేసి దిగుతున్నావురా
ఈ చూడు ఇంకా స్లోగా వెళ్తున్నాడు ఇది.
అసలు తప్పండి
బాబా.
అన్నా చాలా ఏంటి వెళ్తాను చూడు,
వద్దు వద్దు ఇంకా
గోడ గుద్దిమంటావా?
దిగండి రా.
బిర్యానీస్కి అయితే వచ్చాం.
Fencing bro
after temple
నిజంగా ఒంట్లో ఎలా
కార్ రావడం, కార్లో రావడం వల్ల
వెజిటేరియన్ తింటాం మరి, టెంపుల్కి వెళ్ళాను కదా. చూడు గురు ఏమంటాడు మళ్ళీ.
ఐస్ క్రీమ్ ఓకేనా?
ఆహా అదే అదే పొంగుతుంది కింద.
పుట్టినరోజు
దానికి హాట్ ఎక్కడి నుండి వస్తుంది? మా మాస్టర్
అది అదిరిపోయావా?
అదే అది హీట్ ఉంటుంది, అది అది
ఈ హీట్ హీట్ ఎక్కడి నుంచి వస్తుంది?
అదిరిపోయావా?
హీట్ ఎక్కడి నుంచి వస్తుంది?
స్టోనే
హీట్ ఈ స్టోన్ని సెపరేట్గా హీట్ చేస్తారు, హీట్ చేసి ఇక్కడ పెడతారు.
అచ్చా అది stove.
అచ్చా అచ్చా స్టోన్ ఏం కాదు, తీసుకో తీసుకోరా నాకు
లేదు లేదు ఏమవ్వదు, కాలిపోతుంది నాకు ఇదే ఆపు
Food next level, next level food. Love you Roshan, love you.
Vlog ఆపు అని చెప్పిన
అస్సలు అవ్వదు.
చూడు ఎలా చెప్తా.
Ice cream to apricot. This is the list.
This is the guys, these are the guys.
I I I am the
We are the best. ఎప్పుడైనా లవర్స్ వచ్చినప్పుడు మాత్రం దీన్ని చూస్ చేసుకోండి
బయట నుండా
కానీ బాగా దింగారు
అన్నా. ఓకే
కొంచెం
నాయుడు నాయుడు అక్కడ ముందు చెకింగ్ ఉంటది కదా, పెళ్లి కొడుక్కి చెక్ చేయకూడదంటే వెళ్ళిపోయేది అంటాం. అవునా? మొత్తానికి
Zero five six seven eight nine అన్ని ఫుల్ అయిపో.
ఏడలో.
వెళ్ళండి మీరు కూడా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.